అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణం మరో అడుగు దూరంలోనే ఉంది. జాబిలమ్మపై అడుగు పెట్టాలనే కోరిక ఎట్టకేలకు నిజం కాబోతుంది. దీంతో మరోసారి దేశం తన ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పింది. మొత్తానికి ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రయాన్-3 ప్రయోగం విజయవంతమైంది. చంద్రుడిపై ఈ నెల 23న చంద్రునిపై ల్యాండింగ్ కానున్న ఈ హ్యూమనౌక తాజాగా చంద్రుని అద్భుత చిత్రాలను షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆగస్టు 5న చంద్రుడి కక్ష్యలోకి చంద్రయాన్-3 స్పేస్ క్రాఫ్ట్ ప్రవేశించినప్పుడు చందమామ ఇలా కనిపిస్తుందంటూ ఇస్రో తాజాగా ట్విట్టర్లో ఓ రికార్డింగ్ వీడియోను, ఫోటోలను కూడా షేర్ చేసింది. ఈ చిత్రాలలో చందమామ చాలా దగ్గరగా కనిపించడం విశేషం. చందమామపై లోయలు, పర్వతాలు, గ్రహశకలాల దాడులు దృశ్యాలను కూడా ఈ చిత్రాలలో చూడవచ్చు. ఈ వీడియోతో పాటు చంద్రయాన్-3 ఇప్పుడు 1704.313 కిలోమీటర్ల కక్ష్యకు చేరుకున్నట్టు వెల్లడించింది. తదుపరి కక్ష్య తగ్గింపు ప్రక్రియను ఆగస్టు 9న నిర్వహిస్తామని ఇస్రో ప్రకటించింది. అంతేకాకుండా ఈ ఫోటోలను లూనార్ ఆర్బిట్ ఇన్సర్షన్ ప్రక్రియ సమయంలో తీసినట్టు తెలుస్తుంది. 2019లో చంద్రునిపై ల్యాండింగ్ సమయంలో విపత్కర పరిణామాలను ఎదుర్కొన్న చంద్రయాన్-2 మిషన్ ఎవరూ ఊహించని విధంగా విఫలమైంది. ఈ క్రమంలో చంద్రయాన్-3 ప్రయోగంపై దృష్టి సారించిన ఇస్రో ఆగస్టు 5న హ్యూమనౌక చంద్రుని కక్ష్యలోకి ప్రవేశించినట్టు తెలిపింది. ఈ GSLV Mark 3 heavy lift launch వెహికల్పై అమర్చిన అంతరిక్ష నౌక జూలై 14న ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి విజయవంతంగా బయలుదేరింది. ఇలా చంద్రయాన్-3 మరో 18 రోజుల పాటు దీర్ఘ వృత్తాకార కక్ష్యలో చంద్రుడి చుట్టూ తిరుగుతూ 100 కిలోమీటర్ల ఎత్తు వరకు చేరి చివరికి ఆగస్టు 23 సాయంత్రం 5:47 జాబిలమ్మపై దిగనుంది. దీంతో చంద్రుని ఉపరితలంపై తమ అంతరిక్ష నౌకను దింపిన దేశాలలో యుఎస్, చైనా, రష్యాల తర్వాత భారతదేశం నాలుగో దేశంగా అవతరించింది. ఈ మిషన్ ఒక చంద్రమాన రోజుగా పనిచేస్తుంది. ఇది భూమిపై దాదాపు 14 రోజులకు సమానం. చంద్రునిపై ఒకరోజు భూమిపై 14 రోజులకు సమానం. ఇక చంద్రయాన్-3 నిర్మాణ వ్యయం 250 కోట్లు, లాంచింగ్ వెహికల్ ఖర్చు మినహా. చంద్రయాన్-3 జనవరి 2020లో ప్రారంభమైంది. అయితే దీన్ని మొదట 2021లో ప్రారంభించాలని అనుకున్నారు. కానీ కోవిడ్-19 మహమ్మారి వల్ల మిషన్ స్టార్టింగ్కు తీవ్ర జాప్యం ఏర్పడింది.